హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా చేసుకునే బగారా రైస్ ఈజీగా పచ్చి మసాలాతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే టేస్టీ అయిన చికెన్ ఫ్రై కూడా ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గానే ఎలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం బగారా రైస్కి కావాల్సిన మసాలా దినుసులు ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడైతే నేనైతే 1.5 గ్లాస్కి ఏమేమి మసాలా దినుసులు తీసుకున్నానంటే క్వాంటిటీ అయితే ఈ విధంగా తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, వీటన్నిటిని ఇలాగా మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పొడి కింద. అలాగే దీంట్లోని చిన్న అల్లం ముక్క, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి కొంచెం వాటర్ వేసుకుని. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లోని కొంచెం జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు, 2 లవంగాలు, అలాగే యాలకులు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోని పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చి మసాలాని, దాని అంతటిని వేసేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా బగారా రైస్ అనేది ఒకసారి మామూలుగా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఇలాగే చేసుకోవాలనుకుంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది చూసారు కదా, మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి అనేది తేలింది కదా, మసాలా అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5కి 3 గ్లాసెస్ నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని రుచికి తగ్గట్టు ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుని అంతా బ్యాలెన్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కసారి మరిగించుకుని తర్వాత దీంట్లోనే టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మనం విజిల్స్ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎప్పుడైనా ఇలాగా ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా బిర్యానీ కాకుండా ఇలా కూడా ఒకసారి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైతాలోకైనా లేదంటే గ్రేవీ కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే నేను చికెన్ ఫ్రై అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది నార్మల్గా కాకుండా చాలా రెస్టారెంట్ స్టైల్ కన్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడ చికెన్ తీసుకున్నాను. ఇక్కడైతే చికెన్ తీసుకుని దీంట్లోనే శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను ముందే. దీంట్లో కొంచెం ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. అలాగే దీంట్లోకి అయితే నేను చూపిస్తున్న మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి.
వీటన్నిటిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పొడి వేయడం వల్ల. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం హాఫ్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక 2 ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది మనకి ఫ్రైకి కాబట్టి, ఎక్కువ వేసినా బాగోదు టేస్ట్ అనేది. ఇప్పుడు ఇవి బాగా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం వాటర్ ఏం లేకుండా ముక్క అనేది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత ఏం పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలాగ కొంచెం మనకి చూసారు కదా, కొద్దిగా మనకి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇలాగా మనకి వాటర్ అనేది వస్తుంది అనగా ఇప్పుడు మూత పెట్టుకుని ఒకసారి ఉడికించుకోండి. ఇప్పుడు మనకి మిగిలిన వాటర్ అంతా కూడా బయటకి ఇలా వచ్చేస్తుంది అనమాట మూత పెట్టిన తర్వాత. ఇప్పుడు మనకి ముక్క అనేది కొంచెం గట్టిగా అయ్యి కలర్ కూడా చేంజ్ అనేది అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం మసాలా అనేది పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ ఫ్రైకి అనేది, దాన్ని యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఒకసారి ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది ఇలాగా చేయడం వల్ల. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోవాలి కర్రీలోకి సరిపడగా. ఇప్పుడు వీటన్నిటిని కారము అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసినవి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి పైకి తెలుతుండగా ఇలాగా లాస్ట్లో మనకి ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత
ఇప్పుడు మనం దీంట్లో కొంచెం బయట దొరికే చికెన్ మసాలా పౌడర్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది సాంబార్లోకైనా, రైస్లోకైనా, చారులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.